అందరికీ నమస్కారం నిన్నటి దినంన కామనూరు గ్రామానికి సంబంధించి సర్పంచు మాజీ సర్పంచు ఒక వివరణ ఇచ్చినారు దానిపైన నేను సూటిగా అడిగేది వరదరాజుల రెడ్డి గారిని ఏంటంటే ఈ రాష్ట్రంలో పన్నెండు వేల ఆరు వందల ఇరవై ఏడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి ఈ గ్రామ పంచాయతీలలో ఎక్కడైనా సరే గ్రామాభివృద్ధి కమిటీలు పెట్టుకొని ఇసుక కానీ మినరల్స్ యథేచ్ఛగా ఆ గ్రామాభివృద్ధి పేరుతో తోలుకుండేదానికి ఉందా మీ ఒక్క సర్ మీ ఒక్క గ్రామ గ్రామానికే ఈ వెసులుబాటు ఉందా మేము అడిగి అడుగుతున్నాం వరదరాజు రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ కూడా నిన్న పట్టుకునే టిప్పర్లు మీ ఏట్లో నుంచి మీ ఊరు పొలంలో నుంచి వచ్చినయే కాదా మీకు తెలియకుండా బయటకు ఎట్టొస్తాయి గ్రామాభివృద్ధి పేరుతో ఐదు లక్షలు పది లక్షలు జమలు చూపిస్తారు బయటికి విపరీతంగా తోలుతున్నారు టిప్పర్లు టిప్పర్లు మీకు ఏవారు కలెక్టర్ ఏమైనా ఆర్డర్ ఇచ్చినాడా ఎస్పి ఆర్డర్ ఇచ్చినాడా ఎక్కడైనా జీవోలు ఉన్నాయి ఇవన్నీ దానికి సంబంధించే ఈ జీవోలన్నీ అన్నీ కూడా ఎక్కడే కానీ గ్రామాభివృద్ధి పెట్టి ఇసుక తోలుకోవచ్చు అని లేదే ఆ విధంగా తోలుకుండేటట్టుకో ఉంటే ఈ ప పన్నెండు వేల ఆరు వందల ముప్పై ఏడు గ్రామాల్లో కూడా తోలచు అవన్నీ ఇక్కడ లేవు లేవు కాబట్టి ఇంతా దీనికి ఒక కమిటీ ఉంటుంది కలెక్టర్ దీనికి చైర్మన్ ఎస్పీ గారు మైన్స్ అండ్ జియాలజీ వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు దీంట్లో వాటర్ సప్లై వాళ్ళు వీళ్ళందరూ ఒక్కరికే సపరేట్ జీవో వచ్చినట్టుంది పెద్దయినా గ్రామాభివృద్ధి పేరుతో రొద్దుటూరు పట్టడానికి ఎందుకు వస్తాయి టిప్పర్లు ఎందుకు తోలుతారు మీ గ్రామం అభివృద్ధి చేసుకోవాలంటే కలెక్టర్కి ఫోన్ చేయి ఓ లెటర్ పెట్టు కోటి రూపాయలు కావాలంటే రెండు కోట్లు మంజూరు చేయించుకో దాంతో అభివృద్ధి చేయి ఈ విధంగా ఇసుక దాంట్లో గ్రామాభివృద్ధి ఏముంది ఈ ఈ డబ్బులు తీసుకొని గ్రామాభివృద్ధి చేయాలన్నా నువ్వే నీ మీదే కదా అధికారం గల్లీ నుంచి ఢిల్లీ వరకు మీదే అధికారం చంద్రబాబు నాయుడుతో తెచ్చి నీ అభివృద్ధి నీ గ్రామానికి రెండు కోట్లు అంటే ఐదు కోట్లు తెచ్చి చేయి ఏదో ఈయన పది లక్షలో పదహైదు లక్షలో గ్రామాభివృద్ధి అని చెప్పడము బయటికి కొట్లు కోట్లు ఇసుక తోలుతున్నారు అక్కడి నుంచి టిప్పర్లు పెట్టి మిషన్లు పెట్టి తోలుతున్నారు ఇది దందుకోవడం కాదా ఆ అంటే మళ్ళా మనం చెప్తాం హిమాలయాల్లో ఉండే సైనికుల గురించి పోరాట పోరాటాల గురించి చెప్తాం ఆ పోరాటాల గురించి చెప్పేటప్పుడు ఒక్కసారి మనది చూడు మీ వాళ్ళు చెప్తారు నిన్న మా ఊరికి తోలుకుంటున్నాము అని అయ్యా ఈ ప్రభుత్వం మీది వరదరాజుల రెడ్డి గారి ప్రభుత్వం ఈ ఇసుక తీసుకోపోయి ఈ పది లక్షల్లో పదహైదు లక్షల్లో మీ ఊరికి చూపిస్తున్నారు మిగతాదంతా బయటికి తోలుతున్నారు ఈ పదహైదు లక్షలు ఇరవై లక్షలు మీ గ్రామాభివృద్ధికి ఇది కాదు గ్రామాభివృద్ధి అంటే ఒక రెండు కోట్లు దాండి కలెక్టర్ ఫ్రెండ్స్లో అది గ్రామాభివృద్ధి చేయండి ఇట్లా అన్ని ఊర్లలో గ్రామాభివృద్ధి కమిటీలు ఉంటాయి మేము కూడా రామేశ్వరంలో గ్రామాభివృద్ధి కమిటీ పెట్టి పెన్నా నదిలో ఇసుక తొలితే ఊరుకుంటారా చౌడు రోళ్ళు తోలితే ఊరుకుంటారా గ్రామాభివృద్ధి కమిటీ పెట్టి సోమరవారిపల్లె వాళ్ళు తోలితే కుందు నదిలో అన్నవరం వాళ్ళు గ్రామాభివృద్ధి కమిటీ పెట్టి తోలితే ఊరుకుంటారా ఎక్కడ మీకు మీకొక న్యాయం మాకొక న్యాయమా ఈ పన్నెండు వేల ఆరు వందల ఇరవై ఏడు సర్పంచులు ఉన్నారు వీళ్ళందరికీ మీలాగానే వర్తిస్తదే మీ ఊరికి ఎంత ఎంతసేపు ఉన్నా ఒకరి మీద విమర్శలు లేదప్ప మనం ఏం చేస్తున్నామని తెలుసుకో పెద్ద అయినా మీ ఊరోళ్ళు మీరు దీంతో మీ మీ తమ్ముడి కొడుకు ఉన్నాడు నూటికి నూరు పర్సెంట్ మీ తమ్ముడి కొడుకే తోలుతండేది బయటికి ప్రొద్దుటూరు పట్టణానికి ముందు నది నుండి ఇసుకేదొలతనేది మీ తమ్ముని కొడుకు ఎట్లొచ్చినాయి బయటికి టిప్పర్లు పోలీసులు ఎందుకు పట్టుకున్నారు మీకు పవర్ ఉంటే మీకు అధికారం ఉంటే మీకు జీవో ఉంటే కలెక్టర్ ఏదన్నా మీకు ఒక ఆర్డర్ ఇచ్చి ఉంటే పోలీసులు ఎందుకు పట్టుకుంటారు ఇల్లీగల్ యాక్టివిటీ కాబట్టి పోలీసులు పట్టుకున్నారు ఆ గ్రామానికి ఏమో పదహైదు లక్షలు ఇరవై లక్షలు చూపించినారు వీడికేమో బయటకేమో కోట్లతో తోలుతున్నారు మీరు టిప్పర్లు టిప్పర్లు లిస్ట్ ఎక్కడైనా సరే ఏ మినరల్స్ మినరల్స్ అయినా కూడా ఏ గ్రామానికి కూడా ఏ గ్రామ అభివృద్ధి కమిటీలకు కానీ ఏ సర్పంచుల పరిధిలో ఉండదు అవన్నీ జిల్లా కలెక్టర్ పరిధిలో ఉంటుంది మీరు ఆరుసార్లు ఎమ్మెల్యే అయినారు గ్రామ గ్రామాభివృద్ధి పేరు పెట్టి తోల ఎక్కడ తోలుతారు మీ ఊర్లో అందరి దగ్గర పోయి చందాలు తెచ్చుకొని ఆ చందాలు లెక్కలతో గ్రామానికి అభివృద్ధి చేసుకునేది ఒక పద్ధతి ఈ విధంగా ఇసుక మేము గ్రామాభివృద్ధి చేస్తామనే దానికంటే మానుకో ఇసుకదోలేదు కలెక్టర్ నడుగు రెండు కోట్లు ఇస్తాడు దాంతో అభివృద్ధి చేయి అది పద్ధతి ఎక్కడైనా చొడ్డేమో గ్రామాభివృద్ధి బయటి మా కోట్ల రూపాయలు ఇసుకా కోట్లు కోట్లు ఇది అవినీతి కాదు ఇది అవినీతి నీకు రాదు ఎవడో చేసేది మాత్రం గానీస్తుంది ఇప్పటికైనా పెద్ద అయినా ఏ ఏటీ ఇస్కేను తోలేదు మానుకొని కలెక్టర్ ద్వారా మీ ఊరికి ఓ రెండు కోట్లు మూడు కోట్లు ఫండు తెచ్చి ఏదో పార్కు డెవలప్ చేయాలి ఇంకోటో చెప్పినారు చేసుకోండి కలెక్టర్ ఫండ్ దేండి ఉంది కదా మీదే కదా అధికారం తెచ్చి డెవలప్ చేసి మేము కూడా సంతోషిస్తాం ఇట్లా కుందు నదిలో ఇసుకే డెవలప్ పేర్లతో ఇదంతా తప్పుడు సమాచారం మీరు ఈ విధంగా ఈ విధంగా గ్రామా కమిటీ పేరుతో దోచుకుంటున్నారు అనేది ప్రజల అభిప్రాయం ఇప్పటికైనా కుందు నది నుంచి ఇసుక తోనేది మానుకొని అభివృద్ధిని గవర్నమెంట్ ద్వారా ఫండ్స్ తెచ్చి లేకుంటే మీ ఊర్లో ఉండే షావుకారులు మీరందరూ కలిసి గ్రామాభివృద్ధి మీ డబ్బులు ఇది బాగుంటుంది